అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవ లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. నిర్గమకాండము 34వ అధ్యాయము 10వ వచనం. అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడనైనను ఏ జనములలోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను. నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూచెదరు. నేను నీ ఎడల చేయబోనది భయంకరమైనది. దేవుని యొక్క ప్రేమ దేవుని నమ్ముకున్న బిడల ఎడల ఎంత గొప్పగా ఉంటుందో, ఎన్ని అద్భుతమైన కార్యాలు తన ప్రజల ఎడల ఆయన చేయగలరో, చేస్తారో ఈ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఆయన మన మధ్య అద్భుత కార్యములు చేస్తానని, ఏ ప్రజల మధ్యలో మనం జీవిస్తున్నామో, ఎటువంటి వారి మధ్య మనం నివాసమున్నామో, ఒకవేళ దేవుని ఎరగని ప్రజల మధ్య మనం నివాసం ఉన్నామేమో, నువ్వు ఎక్కడున్నప్పటికీ నీవు దేవుని మాట విన్నావు గనక, నీవు దేవుని మాటకు లోబడినావు గనక, నీవు దేవుని యొక్క వాక్యానుసారంగా నడుచుకుంటున్నావు గనక, నీవు దేవుని వాక్యాలను, దేవుని యొక్క ఆజ్ఞలను నెరవేరుస్తున్నావు గనక, నీ కొరకు ఆయన అద్భుత కార్యాలు చేస్తానని ఒక నిబంధన. ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను. ఒక కవనెంట్ దేవుడు తన ప్రజలతో చేసుకుంటున్నాడు. ఇది ఒక నిత్య నిబంధన. ఏమని? అద్భుత కార్యాలు చేస్తాను, నీవు ఎక్కడున్నావో అక్కడే ఆ కార్యాలను ప్రజలందరూ చూస్తారు. నీ జీవితంలో దేవుడు చేసే కార్యాలు ఈ ప్రజలు చూడగలగాలి. నువ్వెక్కడ నివాసం ఉన్నావో, నువ్వు ఎవరి యొద్ద నివాసం ఉన్నావో, దేవుని ఎరగని ప్రజల మధ్య నివాసం ఉన్నావేమో, నీ ఎడల దేవుడు చేసే కార్యాలను వారు చూడాలి. అవి ఎలా ఉంటాయంటే అవి మహాభయంకరంగా ఉంటాయి. అనగా జనులు చూచి విస్మయముందే కార్యాలను దేవుడు తన ప్రజల జీవితంలో చేస్తానని ఒక నిబంధన, ఒక వాగ్దానము, ఒక వడంబడిక తన ప్రజలతో చేసుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. ఎంత మంచి దేవుడు మనం ఆరాధించే దేవుడు. ఎంత చక్కని వాగ్దానాలతో దేవుడు మనల్ని ఎదుర్కొంటున్నాడు. ఆయన సన్నిధికి ఆహ్వానిస్తున్నాడు. ఎన్ని చక్కని బహుమానాలు మన కొరకు ఆయన సిద్ధపరిచి ఉంచాడు. అంత మాత్రమే కాదు, ఇదిగో 24వ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఏలయనగా నీ ఎదుట నుండి జనములను వెళ్ళగొట్టి నీ పొలిమేరలను గొప్పవిగా చేసెదను.
నీ పొలిమేరలు విస్తరిస్తాయి, గొప్పవవుతాయి, దృఢంగా ఉంటాయి. శత్రువు ప్రవేశించనిగా నీ పొలిమేరలను దేవుడు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎప్పుడు మోషేకు సీనాయి పర్వతం మీద 10 ఆజ్ఞల పలకలను ఇచ్చినప్పుడు, మోషే కోపంతో ఆ పలకలను పగలగొట్టినప్పుడు మరలా తిరిగి ఆ పలకలను మోషేకు ఇచ్చారు. ఆయన కృప, ఆయన వాత్సల్యత ఎంత గొప్పగా ఉన్నదో ఈ యొక్క కార్యంలో మనం చూస్తున్నాం. 34వ అధ్యాయం 7వ వచనంలో, ఆయన 1000 వేల మందికి కృప చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికిని కుమారుల కుమారుల మీదికిని రప్పించును. 1000 వేల మందికి కృప చూపించే దేవుడు, కనికరించే దేవుడు, క్షమించే దేవుడు. మళ్ళా తిరిగి దేవుని యొద్దకు వచ్చినట్లయితే, ఒకవేళ దేవుని దగ్గరకు రాకపోతే, సమకూర్చబడకపోతే, నీవు తప్పు తెలుసుకోకపోతే, పడిపోయిన స్థితిలోనే ఉంటే భయంకరమైన కార్యాలు అవి కూడా భయంకరంగా ఉంటాయేమో. గొప్ప కార్యాలు భయంకరంగా ఉండొచ్చు, దేవుడు చేసే ఆ శిక్ష కార్యాలు కూడా భయంకరంగానే ఒకవేళ ఉండొచ్చేమో. గమనించండి ప్రియులారా, గత వారంలో అమెరికా దేశంలో జరిగిన విపత్తు, కాలిఫోర్నియా ఆ సంపన్న ప్రదేశంలో వేల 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 కోట్ల విలువ చేసే ఆ యొక్క భవనాలన్నీ భస్మీపటం అయిపోయినాయి కదా. చూస్తుండగానే ఖాళీ బుగ్గి అయిపోయినవి. ఎంత భయంకరమైన సంఘటన. కనుక దేవుడు చేసే అద్భుత కార్యాల ద్వారా భయంకరమైన కార్యాలుగా ఈ లోకం చూస్తుందా, లేక ఒకవేళ ఆయన ఉగ్రత మన మీదకి వచ్చినప్పుడు అది కూడా భయంకరంగానే ఉండి ఉండొచ్చేమో. జాగ్రత్తగా గమనిద్దాం, దేవుని వాక్యానికి లోబడదాం, ఆజ్ఞకు లోబడదాం, దేవుని నుండి దీవెనలు పొందుకుని సంతోషంగా జీవిద్దాం. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక.